భారత్ అమెరికా బంధాన్ని కొత్తగా నిర్వచించిన ప్రధాని మోదీ MAGA+MIGA=MEGA అంటే ఏంటి? భారత్ అమెరికా మైత్రి మరింత బలోపేతం అయ్యేందుకు ప్రధాని narendra modi కొత్త నిర్వచనం చెప్పారు. MAGA+MIGA=MEGA అంటూ అద్భుతమైన ఈక్వేషన్ను పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ ఈక్వేషన్కు సోషల్ మీడియాలో విశేషమైన స్పందన వస్తోంది. అసలు ఇంతకీ ఈ MAGA+MIGA=MEGA అంటే ఏంటి? అమెరికా పర్యటనలో ఉన్న భారత ప్రధానమంత్రి narendra modi గురువారం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో సమావేశమయ్యారు. దేశ అధ్యక్షుడి అధికారిక భవనం వైట్ హౌస్లో ట్రంప్ మోదీ భేటీ అయ్యారు. వీరి మధ్య రక్షణ, వాణిజ్య, అక్రమ వలసలు, సుంకాలపై చర్చలు జరిగాయి. అయితే ట్రంప్తో భేటీ అనంతరం ప్రధాని మోదీ తన ఎక్స్ ఖాతాలో ఒక ఆసక్తికర పోస్ట్ పెట్టారు. భారత్ అమెరికా బంధాన్ని ఆయన కొత్తగా నిర్వచించారని చెప్పొచ్చు. MAGA+MIGA=MEGA అనే ఈక్వేషన్ను పేర్కొన్నారు. మగా అంటే make America great again, MIGA అంటే మేక్ ఇండియా గ్రేట్ అగైన్ అని అర్థం. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి ఎన్నికైన ట్రంప్ ప్రచార సమయంలో ఎక్కువగా వాడిన మాట మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే విషయం తెలిసిందే. అలాగే గత 11 ఏళ్లుగా ఇండియాలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం చెబుతున్న మాట వికసిత్ భారత్. దీన్నే అమెరికా పరిభాషలో చెప్పాలంటే మేక్ ఇండియా గ్రేట్ అగైన్ అని మోదీ పేర్కొన్నారు. ఇలా MAGA+MIGA కలిస్తే మెగా భాగస్వామ్యం అవుతుందని, ఇది రెండు దేశాల శ్రేయస్సుకు ఉపయోగపడుతుందని ప్రధాని మోదీ అన్నారు. ప్రస్తుతం ఆయన చెప్పిన ఈ ఈక్వేషన్ ఇరు దేశాల ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటోంది. ప్రధాని మోదీ మంచి వక్త అనే విషయం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అమెరికా పర్యటనలో కూడా మోదీ ప్రసంగం ఆకట్టుకుంది. అలాగే అక్రమ వలసలపై కూడా ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికాకు అక్రమంగా వలస వచ్చిన భారతీయులను తాము వెనక్కి తీసుకుంటామంటూ ప్రకటించారు. అక్రమ వలసలను అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని మోదీ పేర్కొన్నారు. కొంతమంది డబ్బు కోసం ఆశపడి అమాయక యువతను అక్రమంగా అమెరికాకు పంపిస్తున్నారని, ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ను అరికట్టాలని పిలుపునిచ్చారు మోదీ. ఇక ఈ భేటీలో ట్రంప్ మాట్లాడుతూ ఇండియా తన ఉత్పత్తులపై భారీ సుంకాలు విధిస్తోందని, తాము కూడా ఇండియా దిగుమతులపై ట్యాక్స్ను పెంచుతామని అన్నారు. అలాగే 2030 కల్లా ఇరు దేశాల మధ్య వాణిజ్య వ్యవహారాలను $500 బిలియన్ తీసుకెళ్తామని ఇరు దేశాల నేతలు లక్ష్యంగా పెట్టుకున్నట్లు వెల్లడించారు. రెండు దేశాల జాయింట్ డెవలప్మెంట్, జాయింట్ ప్రొడక్షన్తో పాటు టెక్నాలజీ మార్పిడికి సహకరించుకుంటామని వెల్లడించారు. కాగా ట్రంప్ మోదీ భేటీలో భారత విదేశాంగ మంత్రి Jaishankar, national security adviser Ajit Doval కూడా పాల్గొన్నారు.